అప్పట్లో దిలీప్ సుంకర వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో ఎవరితోటైనా డిబేట్కి సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ డిబేట్కి సిద్ధం అని చెప్పానంటే, నేను అతనికి ఫోన్ చేసి నేను మీతో డిబేట్కి సిద్ధం అని మాట్లాడి ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత నేను పని మీద ఉన్నానని మళ్ళీ మాట్లాడదాం అన్నాడు. సరే డిబేట్కి సిద్ధం అని చెప్పి నేను మాట్లాడితే అతని అకౌంట్లోకి వెళ్ళి పదే పదే వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు వెళ్ళి ఎస్ మా బాబులు అన్న సిద్ధం డిబేట్ నీతోటి అని అంటే, అతను ఆ రోజు అప్పుడు చెప్పాడు, నేను దాదాపు వందకు పైగానో లేకపోతే వంద నూట ఇరవై పైగా టీవీ డిబేట్స్లో పాల్గొన్నాను, అతను నా స్థాయి కాదు, ఏదైనా సరే సాక్షి అనేది మీ టీవీయే కదా, కాబట్టి సాక్షిలో పిలిపించుకోండి డిబేట్కి నేను అతను అని అంటే అని ఒక తప్పించుకునే విధంగా మాట్లాడు. నేను అతనికి చెప్పాను, నాది నీ జనసేన పార్టీ లింగు లింగు అనుకుంటే నువ్వు అక్కడ ఉంటావు, కానీ వైఎస్ఆర్సీపీ అలాంటిది కాదు, ఇది సముద్రం, సో నాలాంటి వాళ్ళు వందల మంది ఉంటారు కాబట్టి నాకంత నీకున్న జనసేన పార్టీలో నీకున్నంత స్థాయి నాకు లేదు, కానీ నువ్వే అడిగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో డిబేట్ సిద్ధం అని చెప్పని, సో నేను ఛాలెంజ్ చేశాను, ఎస్ నేను రెడీ అని చెప్పని. అనండి అతను సేమ్ అదే వాదన మీద నేను టీవీ డిబేట్స్లో పార్టిసిపేట్ చేశాను, టీవీలో అయితే డిబేట్ చేస్తాను, టీవీ ఈ ఫోన్లోకి వచ్చి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి వంద ఏమంటారు గంటలు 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 మాట్లాడతాడు, కానీ డిబేట్స్ డిబేట్కి మాత్రం నాతో డిబేట్కి మాత్రం టీవీలో మాత్రమే వస్తాడట. ఇప్పుడు కూడా సరే ఏదో ఈరోజు పెద్ద పెద్ద మేధ అపర మేధావులకి ఎప్పుడు లట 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 లొడ లొడ వాగుతుంటాడు, ఏదో పెద్ద అపర మేధావులాగా మాట్లాడుతుంటాడు. ఏదో ఏదో ఇందాక కూడా చూశాను, ఏదో నాలుగు రోజులు నేను కోర్టుకు వెళ్ళి ఆ ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను, ఆ ఏదో పిచ్చి మాటలు మాట్లాడి మళ్ళీ నువ్వు నాకు కల్ పని కల్పిస్తున్నావు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి పని కల్పించడం దా నీ పవన్ కళ్యాణ్ విధానం రాజకీయ విధానం మీద, నేను జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ విధానం మీద, పవన్ పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం మీద, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, ప్రవర్తన మీద, దేని మీదైనా సరే నీ ఇష్టం వచ్చిన టాపిక్ మీద డిబేట్ చేద్దాం. టీవీల్లో కూర్చుంటేనే మొనగాడేం కాదు కదా, ఈరోజు టీవీల కంటే సోషల్ మీడియాలో ఎక్కువ ఎక్కువ చూస్తున్నారు. ఈవెన్ ఏమంటారు నీ వీడియోస్ కూడా నువ్వు కూడా టీవీలో కూర్చొని చేయట్లేదు కదా, ఈరోజు మొబైల్లో పెట్టుకొని యూట్యూబ్లో నువ్వు అంటారు ఫేస్బుక్లో చేస్తుంది. దా నీ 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 యూట్యూబ్ ఛానల్లోనే పెట్టుకో లైవ్, నేను వస్తా, నీ ఇష్టం వచ్చిన దాని మీద మాట్లాడుకుందాం, నీ ఇష్టం వచ్చిన టాపిక్ మీద మాట్లాడుకుందాం. నా ఛాలెంజ్ ఇది దిలీప్ సుంకర.